ఎందుకంటే ఒక్కో ట్రాక్టర్కి ఒక్కో సైజు ఉంటుంది కనుక.
ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎలా సాల్వ్. ముందుగా బేలర్కి దారం పెట్టుకునే పద్ధతి. మొదట వచ్చేసి బయట నుంచి ఈ రెండు స్ప్రింగ్ లాక్కొని మొదటి బేరింగ్కి మధ్యలో వాడుకుంటే ఎనిమిది నుంచి పన్నెండు రౌండ్ల వరకు తీసుకునేది. సో ఇప్పుడు మనం బ్లేడ్ మార్చే విధానం, ఈ రెండు పైపులను కట్ చేయడం వల్ల ఇంత సైజ్ అనేది తగ్గిపోతుంది. పికప్ యూనిట్ గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే స్కేల్ సెట్టింగ్ పోవడానికి ఒకటే ముఖ్యమైన రీజన్, లేదంటే మీ చేయి అనేది లోపలికి లాక్కుపోయి ఇబ్బంది పడతారు.
అయితే పూర్తి సమాచారం వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అమరేందర్ గారు.
చాలామంది నాకు ఇప్పటివరకు కాల్ చేసి సార్ ఈ సెట్టింగ్ ఎట్లా చేసుకోవాలి అనేది అడుగుతున్నారు. సో సెట్టింగ్ ఏంటంటే గడ్డి ఒకవైపు ఎక్కువ, గడ్డి ఒకవైపు తక్కువ రావడం జరుగుతుంది ఫీల్డ్లో. సో ఎందుకు ఎక్కువ ఎటువైపు ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికి రావడానికి కారణం ఏంటంటే చాలామంది తెలియక కస్టమర్లు ఏం చేస్తారంటే టైర్లు కింద ఆనిచ్చి నడుపుతారు. సో కింద ఫీల్డ్లో కింద టైర్లు ఆనిచ్చి నడపడం వల్ల ఏంటంటే వైబ్రేషన్ ఎక్కువ వచ్చేసి సెట్టింగ్ అనేది అవుట్ అయిపోయి గడ్డి ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రావడం జరుగుతుంది. బేల్ అనేది చుట్టడం కరెక్ట్గానే చుట్టిద్ది, కాకపోతే దారం అనేది ఒకవైపు టైట్గా చుడుతుంది, ఇంకోవైపు లూజ్గా చుడుతుంది. ఎందుకు లూజ్గా చుడుతుందంటే అటువైపు గడ్డి అనేది ఎక్కువ తీసుకోదు. ఒకవైపు ఎటువైపు అయితే ఎక్కువ తీసుకుందో అటువైపు సెట్టింగ్ కరెక్ట్గా ఉన్నట్టు, ఎటువైపు అయితే తక్కువ తీసుకుంటుందో అటువైపు సెట్టింగ్ కరెక్ట్గా లేనట్టు. సో ఇప్పుడు ఆ సెట్టింగ్ మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ బ్రాకెట్ పేరు వచ్చేసి లోడ్ బ్రాకెట్. ఈ బ్రాకెట్కి ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ కరెక్ట్గా ఉండాలి. ఇందులో ఎక్కువ గ్యాప్ ఉన్నా లేదంటే గ్యాప్ లేకపోయినా వచ్చే ప్రాబ్లం వల్లే గడ్డి ఎక్కువ తక్కువ చుడుతుంది. సో దీన్ని ఎలా సెట్టింగ్ చేసుకోవాలంటే ఈ బ్రాకెట్కి వచ్చేసి ఇక్కడ పదిహేడు బోల్ట్ ఉంటుంది. ఈ బోల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి, లూజ్ చేసుకొని ఇందులో మనకి ఎంత అయితే గ్యాప్ ఉందో ఎంత అనేది సెట్టింగ్ బట్టి ఉంటుంది. కాకపోతే మనం చూసుకోవాల్సింది ఏంటంటే రెండు వైపులా ఎడమ వైపుకి కుడి వైపుకి సరి సమానంగా ఉండాలి. ఈ బ్రాకెట్కి ఈ బుష్కి మధ్యలో గ్యాప్, ఈ గ్యాప్ చూడండి ఇలా ఆని ఆననట్టుగా దీంట్లో ఈ గ్యాప్ అనేది ఉండాలి. ఇది ఎలా అంటే రెండు వైపులా సరి సమానంగా ఉండాలి. ఎటువైపు అయితే ఎక్కువ తక్కువ ఉంటుందో అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాల్సిన బోల్ట్ ఇది. ఈ బ్రాకెట్ నుంచి ఇక్కడ ఉంటుంది. ఈ బోల్ట్ ఈ నట్ని వెనకాల వైపు లూజ్ చేసుకొని ఈ నట్ ఈ బోల్ట్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ బ్రాకెట్కి ఈ చూడండి, ఈ బ్రాకెట్కి అనేది టచ్ అవ్వకుండా ఉండాలి. ఈ బ్రాకెట్ ఈ బుష్కి టచ్ అవ్వకుండా ఉంటే ఏంటంటే గడ్డి తీసుకున్నప్పుడు ఈ బ్రాకెట్ అని ఈ పులి ఇది బ్రాకెట్ వచ్చేసి ఈ దీన్ని నెట్ నెట్టిద్ది. నెట్టంగానే ఈ ఫంక్షన్లో సెన్సింగ్ అయిపోయి అప్పుడు స్కేల్ కింద పడుద్ది మనకి. సో ఈ గ్యాప్ అనేది రెండు వైపులా సరి సమానంగా ఉండాలి. ఎడమవైపు బ్రాకెట్, కుడివైపు బ్రాకెట్ సరి సమానంగా లేనప్పుడు ఏం చేయాలంటే దీనికి పైన పదిహేడు సైజు బోల్ట్ ఉంటుంది. పదిహేడు సైజు పానతో ఎంతైతే గ్యాప్ కావాలో ఆ గ్యాప్ని రెండు వైపులా సెట్ కరెక్ట్ సరి సమానంగా సెట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వెనకాల ఒక నట్టు ఉంటుంది, ఈ నట్టును టైట్ చేయాలి.
ఇందాక అటువైపు చూసాంగా, ఇది కుడివైపు. ఈ సెట్టింగ్ అనేది రెండు వైపులా సరిసమానంగా చేసుకోవాలి ఈ బోల్ట్ అడ్జస్ట్మెంట్ అనేది. చూసారు కదా, ఇది బ్రాకెట్ సెట్టింగ్, గడ్డి ఎక్కువ తక్కువ వచ్చే విధానం సెట్టింగ్. ఈ బ్రాకెట్ సెట్టింగ్ అనేది రెండు వైపులా సరిసమానంగా చేసుకోవాలి. ఈ రెండు వైపులా సరిసమానం చేసుకుంటేనే గడ్డి కట్ట టైట్ వస్తుంది, స్కేల్ సరిసమానంగా చుడుతుంది, ఇన్ టైంలో స్కేల్ పడుతుంది. చాలామంది ఏం చేస్తారంటే చుట్టేటప్పుడు గడ్డి ఎక్కువ వచ్చినప్పుడు గడ్డి ఎక్కువ వచ్చిన గడ్డి తీసేస్తారు. కానీ తీసేసిన తర్వాత పుల్లలు కూడా బెండ్ అవుతాయి. గైడ్ ఈ ఇవి పుల్లలు, ఈ గైడ్ షిప్ ఇవనేది బెండ్ అయిపోతుంది. బెండ్ అయిపోయినప్పుడు ఏమైందంటే ఒక అబ్నార్మల్ సౌండ్ వస్తుంది, కిర్రి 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 అని. ఆ సౌండ్ అనేది ఎట్లా వస్తుంది, ఆ సౌండ్ని ఎలా మనం చేసుకోవాలని ఇప్పుడు మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి టైన్స్ అంటాం, వీటిని మన లోక భాషలో పుల్లలు అంటాము. ఈ పుల్లలు వచ్చేసి గడ్డి ఎక్కువ వచ్చినప్పుడు బెండ్ అయిపోతాయి. ఈ బెండ్ అయిపోయినప్పుడు గడ్డిని తీసేసి దీని పైకి అనుకుని ఇందులో ఇరుక్కుపోయిన గడ్డిని బయటికి తీస్తాం, కానీ ఈ పుల్లను మనం చక్కగా చేయం. పుల్ల చక్కగా చేయకపోతే ఏమైందంటే ఈ పుల్ల అనేది బెండ్ అయిపోయి ఈ ఎడ్జ్ అనేది ఈ గైడ్ స్టిప్పుకు తగులుతుంది. ఈ తగిలి ఇది అనేది అరిగిపోయింది. ఈ స్టెప్ అనేది అరిగిపోయి ఇక్కడ గడ్డి పట్టడం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇది అరిగిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ ఒక షార్ప్ ఎడ్జ్ తయారైపోయి గడ్డి అనేది లోపలికి లాక్కోదు, ఇక్కడే ఆగిపోయి వచ్చిన గడ్డిని కూడా లోపలికి వెళ్ళనివ్వదు. అంటే ఎప్పుడైతే గడ్డి జామ్ అయిద్దో, జామ్ అయిన వెంటనే ఈ పుల్ల బెండ్ అయినప్పుడు ఈ బెండ్ అయిన పుల్లని మళ్ళీ సరిసమానం చేసుకోవాలి. చూస్తే పుల్లలన్నీ ఒకే విధంగా కనిపించాలి. ఇలా చూడండి, ఈ పుల్లలన్నీ సరిసమానంగా ఉన్నాయి. తగిలితే తగిలినప్పుడు ఏదైతే తగులుతుందో దానికి మధ్యలో ఉన్న గైడ్ స్టిప్కి పైన రెండు బోల్ట్ ఉంటాయి. అదేవిధంగా ఈ పైన రెండు బోల్ట్లు, అదేవిధంగా దీనికి కింద రెండు బోల్ట్లు ఉంటాయి. దీనికి దీన్ని బయటికి తీసి దీని లోపల పదమూడు సైజు నట్టు బోల్ట్ ఉంటుంది, దాన్ని లూజ్ చేసుకొని దీన్ని మళ్ళీ సరిసమానంగా పెట్టి మళ్ళీ ఆ నట్ బోల్ట్ టైట్ చేసుకొని ఈ గైడ్ స్టిప్ ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఈ మధ్యలో గ్యాప్లో ఇటు గైడ్ స్టిప్కి ఇటు గైడ్ స్టిప్కి తగలకుండా చూసుకోవాలి. ఇలా అన్ని ఎన్ని పుల్లలు అయితే ఉన్నాయో అన్ని పుల్లలు తగలకుండా చూసుకుంటే ఈ బేలర్ నడిచేటప్పుడు నీకు ఎలాంటి సౌండ్ రాదు. ఈ సౌండ్ రాకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా లేదనేది కూడా నీకు తెలుసుకోగలుగుతావు. ఈ సౌండ్ వచ్చిందనుకో ఈ సౌండే నీకు ఎక్కువ వస్తుంది నడిచేటప్పుడు, ఇంకా వేరే సౌండ్ ఏదైనా ఉంటే నీకు తెలియదు. సో ఈ పుల్లలన్నీ ఈ నాలుగు రీల్ పుల్లలకి నాలుగు తగలకుండా చూసుకోవాలి. ఈ పుల్ల మరీ ఎక్కువ బెండ్ అయిందనుకో ఈ గైడ్ స్టిప్ ఒకటి తీసేసి ఏదైతే పుల్ల బెండ్ అయిందో ఆ బెండ్ అయిన స్ప్రింగ్ని తీసేసి కొత్త పుల్ల వేసుకోవాలి. పుల్ల వేసుకోకుండా అలాగే నడిపితే ఏంటంటే ఆ ఏదైతే ఇరిగిన ప్లేస్లో గడ్డి అనేది ఎక్కువ లాక్కోదు. సో అప్పుడు ఆ గైడ్ స్టిప్ ఇప్పి ఏదైతే పోయిందో ఆ టైర్ని కొత్తది వేసుకొని మళ్ళీ బిగించుకోవాలి. అలా చేస్తే గడ్డి అనేది తొందరగా లాక్కునేది లోపలికి. ఇది పికప్ మనం ఫీల్డ్లో నడిచేటప్పుడు తీసుకోవాల్సిన పికప్ యూనిట్ జాగ్రత్తలు. చాలా వరకు కస్టమర్లు ఏం చేస్తున్నారంటే ఇందులో ఉన్న ఆయిల్ తొందర అయిపోతుంది సార్ మాకు, రో ఒక రోజు రోజుకి మళ్ళీ మేము ఫుల్ ఇందులో టాప్అప్ చేయాల్సి వస్తుంది అంటున్నారు. ఈ ట్యాంక్ పర్పస్ వచ్చేసి చైన్ల పైన ఆయిల్ డ్రాప్ చేయడమే. ఇది ఇది మల్టీ మల్టీపర్పస్ ఆయిల్, ఏ ఆయిల్ అయినా ఇందులో పోసుకోవచ్చు. మనం యూజ్ చేసిన బ్లాక్ ఆయిల్ తప్ప కొత్త ఆయిల్ మల్టీపర్పస్ ఆయిల్ దొరుకుతుంది మార్కెట్లో. ఆ మల్టీపర్పస్ ఆయిల్ ఇందులో పోసుకోవాలి. దీనికంటూ ఒక నాబ్ ఉంటుంది, ఆన్ ఆఫ్ నాబి. ఈ ఆన్ ఆఫ్ నాబి కస్టమర్లకు తెలియక ఏంటంటే పొలంలోకి వెళ్ళిన తర్వాత ఆన్ చేసుకుంటున్నారు. ఆన్ చేసిన వెంటనే నడుస్తూ ఉంటే ఎప్పుడైతే ఫీల్డ్ అయిపోయిందో అయిపోయిన వెంటనే మళ్ళీ దీన్ని ఆఫ్ చేయట్లేదు. మర్చిపోయి ఉండడం వల్ల ఈ ఆయిల్ అనేది తొందరగా డ్రాప్ అయిపోయింది. దీని పని ఓన్లీ ఆన్ చేస్తే కంటిన్యూగా చైన్ల పైకి ఆయిల్ వదలడమే. చూడండి, ఇప్పుడు నేను ఆన్ చేశాను, ఆయిల్ కంటిన్యూగా వెళ్తూనే ఉంటుంది. బేలర్ మాత్రం నాకు రన్ అవ్వట్లేదు, ఆయిల్ మాత్రం డ్రాప్ అవుతూనే ఉంది. చూడండి, ఇలా డ్రాప్ అయిపోయి కారిపోతూ ఉంటుంది ఆయిల్. సో ఎప్పుడైతే మనకు పొలంలో బేల్ కట్టడం ఆగిపోతుందో ఆ ఆగిపోయినప్పుడు ఏం చేయాలంటే ఈ నాబుని ఇలా ఫీల్డ్ ఎప్పుడైతే అయిపోయిందో అప్పుడు ఆఫ్ చేసుకోండి. మళ్ళీ ఫీల్డ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోండి. ఇందులో కొంతమంది ఏం చేస్తున్నారంటే తీసేసిన ఇంజిన్ ఆయిల్ పోస్తున్నారు. డమ్మీ ఆయిల్ ఎప్పుడు కూడా వాడద్దు. డమ్మీ ఆయిల్ వాడడం వల్ల ఏంటంటే చూడడానికి నీకు చూడడానికి ఏదైనా సెట్టింగ్ పోయినా చూడలేవు, ఎందుకంటే ఇదంతా స్టీల్ మెటల్లో విజిబుల్ అవుతుంది. నువ్వు డమ్మీ ఆయిల్ పోస్తే ఏమవుతుందంటే అంతా బ్లాక్ కలర్ అయిపోతుంది. ఇప్పటి వరకు మనం స్కేల్లో దారం ఎలా పెట్టుకోవాలి, స్కేల్ని పైకి లేపే విధానం, స్కేల్కి కింద పెట్టే విధానం చూస్తున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చాలా వరకు స్కేల్లో ఇందులో బుష్ ఒకటి ఉంటుంది. ఆ బుష్ అనేది ఎక్కువ పోతుంది. ఎందుకు పోతుంది అంటే స్కేల్లో పొలం నుంచి పొలానికి వెళ్ళేటప్పుడు లేదా ట్రాన్స్పోర్టేషన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ స్కేల్ అనేది కింది కిందికి వేసుకొని ఇలా కిందికి వేసుకొని మనం ట్రాన్స్పోర్టేషన్ చేయాలి. కిందికి వేయకుండా ఇక్కడే ఉంది కదా, హాఫ్ కిలోమీటరే కదా అని మనం వెళ్తే ఏమవుద్దంటే ఈ స్కేల్ అనేది ఇలా పైకి వేసుకొని మనం ట్రాన్స్పోర్టేషన్ చేస్తే ఏమవుద్దంటే ఈ ప్లేస్లో ఒక రబ్బర్ బుష్ ఉంటుంది. ఆ బుష్ అనేది తొందర అరిగిపోతుంది. ఎందుకంటే పొలం నుంచి పొలంకి వెళ్ళేటప్పుడు స్కేల్ అనేది ఇలా ఇలా ఊగుతుంది. ఇలా ఇలా ఊగడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న రబ్బర్ బుష్, నైలాన్ బుష్ అనేది తొందర అరిగిపోయి ఈ స్కేల్ సెట్టింగ్ అనేది తొందర అవుట్ అయిపోయింది. ఈ స్కేల్ అనేది ఆ అవుట్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న టిన్ బ్రాకెట్ వచ్చేసి స్కేల్ పైన ఆగదు, వెళ్ళి మధ్యలో ఉన్న ఈ రూలర్కి తగులుతుంది. ఇలా కింద పడి ఈ టిన్ బ్రాకెట్ అనేది రూలర్కు తగిలి ఫీల్డ్లో మనకు కటక్ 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 అన్న సౌండ్ వస్తూ ఉంటుంది. సో ట్రాన్స్పోర్టేషన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ స్కేల్ కిందికి వేసుకునే వెళ్ళాలి. సాధారణంగా రైతులు ఏం చేస్తారంటే ట్రాక్టర్ దారం తెగినప్పుడు పీటీఓ ఆన్లో పెట్టుకొని వచ్చి ఇలాగే చేయి పై ఇట్లా స్కేల్ను పైకి లేపుకొని దారం పెడతా ఉంటారు. అలా చేయడం వల్ల ఏమైందంటే ఒక్కొక్కసారి స్కేల్ దారం పెట్టిన తర్వాత ఇలా స్కేల్ని కింద పడేసే విధానంలో ఒక్కొక్కసారి మర్చిపోయి చెయ్యి అనేది లోపలికి లాక్కునేది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే దారం తెగినప్పుడు పీటీఓ న్యూట్రల్ చేసుకొని ఈ స్కేల్ని పైకి లేపుకోవాలి. ఇట్లా మర్చిపోయి మనం చేయిని లోపలికి కిందికి వదిలేసామంటే చేయి అనేది లోపలికి లాక్కునేది. మామూలుగా దారం పెట్టేటప్పుడు డ్రైవర్ ఏం చేస్తారంటే ఎండాకాలం మనం డ్రైవర్లు ఏం చేస్తారంటే ఫుల్ హ్యాండ్ యూజ్ చేస్తారు, ఎందుకంటే దురద బాగా పెట్టిందని. కిందికి స్కేల్ని మనం దారం పెట్టిన తర్వాత వేసేటప్పుడు ఈ క్లాత్ అయినా మన చేయి లోపలికి ఆటోమేటిక్ లాక్కుంది. సో దారం ఇక్కడ గుండి, ఈ గుండి పెట్టుకొని దారం పెట్టండి, లేదంటే ఈ క్లాత్ పైకి అనుకున్న పెట్టుకోండి. సో ఇది మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకొని ఫీల్డ్లో బేలర్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు పీటీఓ న్యూట్రల్ చేసుకొని దీనికి ఏదైనా పని ఉంటే మీరు పని చేసుకున్న తర్వాత మళ్ళీ పీటీఓ ఆన్ చేసుకోండి. ఈ జాగ్రత్త అనేది మీరు కంపల్సరీ తీసుకోవాలి, లేదంటే మీ చేయి అనేది లోపలికి లాక్కుపోయి ఇబ్బంది పడతారు.